డియర్ స్టూడెంట్స్ అందరికీ కూడా పోలీస్ అనేటువంటి డిపార్ట్మెంటు ప్రభుత్వంలో ఒక ఇంపార్టెంట్ డిపార్ట్మెంటు. మీ అందరి రక్షణ కోసం, సమాజంలో బాలబాలికల రక్షణ కోసం, మహిళల రక్షణ కోసం అనుక్షణం రేయి పగుళ్ళు లేకుండా, విశ్రాంతి లేకుండా మీ అందరి కోసం కష్టపడే డిపార్ట్మెంట్ అనేది, ఇంత మంచి డిపార్ట్మెంట్ ఉందనేది మీరు మర్చిపోతున్నారు. సో మీ అందరికీ చెప్పొచ్చేది ఏంటంటే, పోలీస్ డిపార్ట్మెంట్ అనేది మన రక్షణ కోసం రాష్ట్ర ప్రభుత్వం పోలీస్ డిపార్ట్మెంట్ని ఏర్పాటు చేస్తే, అంటే ఏ పల్లెల్లో ఉండండి, డయల్ 100 అనేటువంటి దానికి మీరు ఏ ఆపదలో వచ్చినా, మీరు ఆపదని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నా, నాకేదో ఇబ్బందికరమైన పరిస్థితి రాబోతుందని అనుకున్నా, మీరు ఇమ్మీడియట్లీ డయల్ 100కు ఫోన్ చేయొచ్చు. మీరు ఇమ్మీడియట్లీ పోలీస్ అసిస్టెన్స్ తీసుకోవచ్చు. మీకు తెలుసో తెలియదో, సూర్యాపేట టౌన్లో నైటు దాదాపు 20 మంది పోలీసులు ప్రతిరోజు నైట్, ఒక్కరోజు కాదు, ప్రతిరోజు నైటు 20 మంది పోలీసులు ప్రహారా కాస్తూ ఉంటారు. దేనికోసం కాస్తుంటారు? దొంగతనాలు, నేరాలు జరగకుండా ప్రజలు ప్రశాంతంగా పడుకోవాలి, ప్రజలు ప్రశాంతంగా విశ్రాంతి తీసుకోవాలి. పొదస్తమానం ఏదో పనులలోనో ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లోనో నిమగ్నమై ఉంటారు, వాళ్ళకి ఎటువంటి ఆటంకం కలగొద్దు అనేటువంటి ఉద్దేశంతో ఆ 20 మంది ఆఫీసర్లు తిరుగుతుంటారు. మరి మీకు అది వాళ్ళు కనిపించవచ్చు, ఎందుకంటే మీరు వాళ్ళని చూడొచ్చు, చూడకపోవచ్చు. 12 గంటల రాత్రో 1 గంట రాత్రో వాళ్ళు తిరుగుతూనే ఉంటారు. అది ఎవరి కోసం? మీ అందరి కోసం అనేటువంటిది. అందుకోసమే be positive towards police. Police your friend. ఎవరికి ఫ్రెండ్ కాదనంటే నేను నిస్సంకోచంగా చెప్పగలుగుతాను, ఎవరైతే చట్టాన్ని అతిక్రమిస్తారో వాళ్ళకు ఫ్రెండ్ కాదు.
చేతులెత్తి మీకు మొక్కుతున్నా, ఎంజాయి పేరుతో గంజాయిని సేవించవద్దని వేడుతున్నా, ఎంజాయి పేరుతో గంజాయిని సేవించవద్దని వేడుతున్నా. కన్న వాళ్ళ కలలు కలవేర్చి మీ ఊరిలో తల ఎత్తుకొని
బ్రతుకునే గాలికి వదిలితివి, గంజాయి మత్తుకు మరిగితివి, బ్రతుకునే గాలికి వదిలితివి.
భ్రమలలో నిండార మునిగితివి, కమిషన్ల సంగతే మరిచితివి.
భ్రమలలో నిండార మునిగితివి, గాలికి వదిలితివి, గంజాయి మత్తుకు మరిగితివి, బ్రతుకునే గాలికి వదిలితివి, బ్రతుకునే గాలికి వదిలితివి, బ్రతుకునే గాలికి వదిలితివి.
చేతులారా చేజార్చుకుంటివిరా నీ జీవితం. వెలుగులోన ఉన్న చీకటే కదరా నీకు దినదినం.